అధ్యాయం 1 rich dad poor dad Robert Kiyosaki కథనం. నాకిద్దరు తండ్రులుండేవారు. ఒకాయన ధనవంతుడు. రెండో ఆయన పేదవాడు. ఒకాయన బాగా పెద్ద చదువులు చదివి తెలివితేటలు సంపాదించుకున్నాడు. ఆయనకి PhD degree ఉండేది. ఆయన 4 ఏళ్లపాటు చదవాల్సిన గ్రాడ్యుయేట్ డిగ్రీని 2 ఏళ్లలోనే ముగించాడు. ఆ తర్వాత ఆయన స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయానికి, షికాగో విశ్వవిద్యాలయానికి, నార్త్ వెస్టర్న్ విశ్వవిద్యాలయానికి పై చదువులు చదవటానికి వెళ్ళాడు. ఈ విశ్వవిద్యాలయాలన్నీ ఆయనకి చదువుకోవటానికి పూర్తి విద్యార్థి వేతనాన్ని అందించాయి. ఇక నా రెండో తండ్రి ఎనిమిదో తరగతి కూడా గట్టెక్కలేకపోయాడు. ఇద్దరూ తమ వృత్తుల్లో బాగా పైకొచ్చారు. జీవితమంతా చాలా కష్టపడి పనిచేశారు. ఇద్దరూ బాగా సంపాదించారు. అయినప్పటికీ వాళ్ళలో ఒకాయన జీవితాంతం డబ్బుకి ఇబ్బంది పడుతూనే బతికాడు. ఇంకో ఆయన హవాయిలోని అతి గొప్ప ధనికుల్లో ఒకడుగా పరిగణించబడ్డాడు. ఒకాయన తన కుటుంబానికి, తన చర్చికి, వివిధ సంస్థలకి దానాల రూపంలో కొన్ని మిలియన్ల డాలర్లని ఇచ్చి చనిపోయాడు. రెండో ఆయన తీర్చవలసిన బాకీలను వదిలిపోయాడు. ఇద్దరూ చాలా ఘటుకులే. ఎదుటివారిని ఆకట్టుకునే లక్షణాలున్నవారే. ఇద్దరూ నాకు సలహాలిచ్చారు. కానీ ఇద్దరూ ఒకే రకమైన సలహాలివ్వలేదు. ఇద్దరికీ చదువుసంధ్యలంటే చాలా గౌరవం ఉంది. కానీ వాళ్ళు నాకు చదువు గురించి చెప్పిన పద్ధతుల్లోనే తేడా ఉంది. నాకు గనక ఒకే ఒక తండ్రి ఉండి ఉంటే నేనాయన సలహాని స్వీకరించటమో, వదిలేయటమో చేసి ఉండేవాణ్ణి. ఇద్దరు తండ్రులుండటం చేత వాళ్ళిద్దరి వ్యత్యాసాన్ని పరిశీలించి ఏదో ఒకదాన్ని ఎంచుకునే అవకాశం నాకు దొరికింది. ఈ దృక్కోణాలలో ఉన్న తేడా ఒకడు ధనికుడు, ఇంకొకడు పేదవాడు అనటం వల్ల వచ్చినది. ఊరికే ఒక సలహాని పాటించి ఇంకోదాన్ని వదిలేయకుండా నేను బాగా ఆలోచించాను.